భగవన్నామాన్ని పిలిచి భగవంతుణ్ణి అయోమయానికి గురి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏ ఎవరిని పిలుస్తున్నాడు రా అర్థం కాలేదు. అలా పిలిచిన వాడు ఒకడున్నాడు లోకంలో, అలా శరణాగతి చేసిన వాడు ఒకడున్నాడు. ప్రాణం పోయే ముందు భగవన్నామం చెప్పిన కారణానికి ఫలితమేమో తెలుసా? భగవన్నామము యొక్క వైభవం ఏమిటో, ఆయన్ని పిలవడం అంటే ఏమిటో, ఆయన్ని పిలిచినప్పుడు ఆయన ఎంత త్వరతో వస్తాడో, కోటి జన్మల నుండి తను చేసినటువంటి పాపాలు ఏ ఉన్నాయో, ఇంతకన్నా ముందు జన్మల నుంచి ఉన్నటువంటి పాపాలు ఏ ఉన్నాయో, ఆ పాపాల రాశి అంతా కూడా ప్రాణోత్క్రమణంలో నారాయణ అన్నాడు కాబట్టి కాలిపోయాయి. లేవు ఇతనికి పాపాలు. మీకు ఈ ధర్మ సూక్ష్మం తెలియదు. పెద్ద దూది పర్వతం ఉంది, ఒక నిప్పు రే రవ్వ చాలదా కాలిపోవడానికి? ఒక్కసారి నారాయణ అన్న నామం చాలదా పాపాలు కాలిపోవడానికి? నామము చాలా తక్కువ అని భావన చెయ్యవద్దు. నామ సంకీర్తనము ఎంత గొప్పదో తెలుసా? భగవన్ నామము చెప్పడానికి పెట్టి పుట్టి ఉండాలి. అది లేనినాడు ఆ నామం చెప్పేటటువంటి అదృష్టం పట్టదు. కూలిన చోట, కొట్టబడి కుండిన చోట, మహాజ్వరాదులన్ ప్రేలిన చోట, సర్పముఖ పీడలు పొందిన చోట, ఆర్తులై తూలిన చోట, విష్ణు భవదూరుని పేర్కొని రేనియ కాలుని యాతనా వితతి పూనరు కానరు దుఃఖభావముల్. భగవన్నామం ఎప్పుడు చెప్పచ్చు అంటే నియమం లేదు, ఎప్పుడైనా చెప్పచ్చు. గజేంద్రుడు ఎప్పుడు చెప్పాడు? ప్రాణం పోయేటప్పుడు చెప్పాడు. ద్రౌపదీదేవి ఎప్పుడు చెప్పింది? ఏకవస్త్ర అయ్యుండగా చెప్పింది సభలో. ఒక మంత్రం చెయ్యాలంటే నియమాలు ఉంటాయి. కదలకూడదు, అంగన్యాస కరన్యాసాలు చెయ్యాలి, దాని మీదే దృష్టి పెట్టాలి, వెన్నుపాము నిటారుగా ఉంచాలి, జపం చెయ్యాలి. భగవన్నామం చెప్పడానికి నువ్వెక్కడున్నావన్న దానితో సంబంధం లేదు. ఆఖరికి మంచం మీదున్నా కూడా గోవిందనామం చెప్పచ్చు. దుస్వప్నే స్మర గోవిందం సంకటే మధుసూదనం కాననే నారసింహశ్చ పావకే జలసాయినం జలమధ్యే వరాహంచ పర్వతే రఘునందనం. ఎక్కడున్నా భగవన్నామం చెప్తూనే ఉండొచ్చు. భగవన్నామం ఇప్పుడిప్పుడు చెప్పవలసి ఉంటుంది, ప్రయత్నపూర్వకంగా అలవాటు కావాలి. ఎలా అంటే కూలిన చోట అలా వెళ్ళిపోతున్నాడు, ఏదో పరదా అడ్డొచ్చింది, తూలేడు, పడిపోతున్నాడు, గబుక్కను నోటి వెంట నారాయణ అనో శివ అనో అనడం అలవాటు కావాలి. తూలిపోయాడు, భగవన్నామం నోటి వెంట రాలేదు, చిన్నబుచ్చుకోవాలి, అలవాటు కావట్లేదు. తూలిపోతేనే అనలేని వాణ్ణి రేపు ప్రాణోత్క్రమణంలో ఏమంటాను? కాబట్టి తూలిన చోట, కొట్టబడి కుందిన చోట, వేదిక మీద ఉపన్యాసం చెప్పి పైకి లేచాడు. పైన ఒక పెద్ద దూలం ఉంది, తల మధ్యలో ధన్మని తగింది. కళ్ళ ముందేదో మెరుపు మెరిసినట్టయి ఒక్క లిప్త కాలం అన్నీ మరిచిపోయాడు, అసలు ఏం గుర్తురాలా. తర్వాత గుర్తొచ్చింది. అప్పుడు వెంటనే భగవన్నామని చెప్పగలవా? కూలిన చోట కొట్టబడి కుందిన చోట మహాజ్వరాదులన్ ప్రేలిన చోట, నూట నాలుగు నూట ఐదు జ్వరం వచ్చేసి ఒంటి మీద తెలివి లేనప్పుడు భగవన్నామాన్ని పలవరించగలవా? మహాజ్వరాదులన్ ప్రేలిన చోట సర్పముఖ పీడలు పొందిన చోట అలా వెళ్ళిపోతున్నావు. అకస్మాత్తుగా త్రాచుపాము వచ్చి ఇలా పడగ విప్పింది. కేశవ మాధవ గోవింద నారాయణ మధుసూదన అనగలవా? లేకపోతే బాబోయ్ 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 అంటావా? అలా సర్పముఖ పీడలు పొందిన చోట, ఆర్తులై తూలిన చోట, ఏదో ఒక కోరిక కోసం ఆర్తితో తూలిపోతున్నాడు. అప్పుడు భగవన్నామం గుర్తొస్తుందా? ఆర్తులై తూలిన చోట విష్ణు భవదూరిని పేర్కొనిరేని. అప్పుడు కాని విష్ణునామం చెప్పగలిగితే అక్కాలుని యాతనా వితతి కానరు పూనరు దుఃఖభావముల్, యమధర్మరాజు గారి యొక్క దర్శనమే ఉండదు. అందుకే శంకరాచార్యులు వారు భజగోవిందం చేస్తూ ఒక మాట అంటారు. ఆ గ భగవద్గీత కించిదీత గంగాజలలవ కణికాపీత సకృతపియేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన నచర్చ. యమధర్మరాజు గారు రావడం, మన్ని రమ్మండం, బాబోయ్ నేను రానండం, ఆయన పీకుతూ ఉండడం, మనం లాగుతూ ఉండడం ఏమి ఉండవు. హాయిగా భగవంతుని యొక్క పార్షదులు వచ్చి తీసుకెడతారు. అందుకే ఎప్పుడూ భగవన్నామము చెప్పవలసిందే. భగవన్నామము చెప్పేటప్పుడు భగవన్నామముగా చెప్పాలని నియమం లేదు. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన, విశ్రామ కేళినైన, పద్య గద్య గేయ భావార్థములనైన కమలనయను తలుప కలుషహరము. విష్ణుదూతలు చెప్తున్న మాటలు. పిల్లలకి భగవంతుడి పేర్లు పెట్టుకున్నాడు. పెట్టుకున్నందుకు ఆ పేరు పెట్టి పిలుస్తాడు. ఒరే కార్తికేయ ఇలా రారా అంటే, అమ్మ శ్రీకరి ఇలా రావే అన్నాడు. అస్తమానం భగవన్నామం పిలుస్తున్నాడు. ఎవరిని? తాత అయిపోయాడు కదూ భ్రాంతి మనవల మీద. ఆ మనవల్ని తలుచుకుంటాడు రోజు పది మాటలు. కార్తికేయుడు ఏం చేస్తున్నాడో, శ్రీకరి ఏం చేస్తోందో అంటాడు. భ్రాంతితో మనవల్ని గుర్తు తెచ్చుకు తలుచుకున్నా భగవన్నామం చెప్తున్నాడు కాబట్టి పుణ్యం వస్తుంది. అది తుస్సు పుస్సు పెట్టుకుంటే పాపం వస్తుంది, వాడికి అభ్యున్నతి ఉండదు. కాబట్టి బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన విశ్రామ కేళినైన, ఆఖరికి ఆడుకుంటున్నాడు. ఆడుకునేటప్పుడు నువ్వు రాముడి పక్షం, నేను కృష్ణుడి పక్షం. కృష్ణ పరివారం పేర్లన్నీ ఇటు పెట్టుకున్నాడు, రామ పరివారం పేర్లన్నీ అటు పెట్టుకున్నాడు. లక్ష్మణుడు అవుట్, భరతుడు అవుట్, శత్రుఘ్నుడు అవుట్ అంటున్నాడు. అలా అన్నందుకు హనుమ ఒక్కరిని మాత్రం పట్టుకోలేకపోతున్నాం. ఆ హనుమ ఒక్కరి వల్ల మళ్ళీ తరుముకూత వచ్చేస్తున్నారు, మళ్ళీ అందరూ వచ్చేస్తున్నారు అంటున్నాడు. అలా అస్తమానం ఆ నామాలు అంటున్నాడు కాబట్టి పుణ్యం. విశ్రామ కేళినైన పద్య గద్య గీత భావార్థములనైన అది పద్యం కావచ్చు, గద్య కావచ్చు, గేయం కావచ్చు, భావం కావచ్చు, అర్థం కావచ్చు, భగవన్నామం ఉంటే చాలు. అందుకు కదూ పోతన గారు అంటారు, హరినామస్తుతి చేయు కావ్యము సువర్ణాంభోధి హంసావళీ సురుచిభ్రాజితమై మానస సరస్ఫూర్తిన్ వెలుంగొందు శ్రీ హరినామస్తుతిలేని కావ్యము విచిత్రార్థాన్వితంబయ్యు శ్రీకరమయ్యుండదయోగ్య దుర్మదనత్కాకోలకర్తాకృతిన్ అంటారు. ఆ భగవన్నామములతో కూడినటువంటి గ్రంథములకుండే విశేషమది. కాబట్టి విశ్రామ కేళినైన పద్య గద్య గేయ భావార్థములనైన కమలనయను తలుప కలుషహరము. ఆయన్ని తలుచుకుంటే చాలు పాపములు పోతాయి. భగవన్నామం పలకడం ఎంత గొప్పదంటే బ్రహ్మహత్యానేక పాపాటములకగ్ని కీలలు హరినామ కీర్తనములు, గురుతల్ప కల్మష క్రూర సర్పములకు గేకులు హరినామ కీర్తనములు, తపనీయ చౌర్య తమసంబునకు సూర్య కిరణముల్ హరినామ కీర్తనములు, మధుపాన కిల్బిష మదనాగ సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు, మహిత యోగోగ్ర నిత్య సమాధి విధుల ఎలరు బ్రహ్మాదిసురులకు అందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగ భాగ్య ఖేళనంబులు హరినామ కీర్తనములు. భగవన్నామం పలకడం ఎంత గొప్పది అంటే బ్రహ్మహత్యానేక పాపాటవులకగ్ని కీలలు హరినామ కీర్తనములు. బ్రహ్మహత్య లాంటివి మహాపాతకం. అటువంటి మహాపాతకమైనటువంటి బ్రహ్మహత్య లాంటి భయంకరమైనటువంటి పాపాలకి కూడా బ్రహ్మహత్యానేక పాపాటవులకు, అటువంటి అరణ్యముల వంటి పాపాలకి కూడా దావానలం లాంటి అగ్నిహోత్రం లాంటిది భగవన్నామాన్ని పలకడం. గురుతల్ప కల్మష క్రూరసర్పములకు గేకులు హరినామ కీర్తనములు. గురువుగారు లేని సమయంలో గురుపత్ని పడుకునుండగా ఆ తల్పం మీద పడుకోవడం, అంతకన్నా నోటితో కూడా మాట్లాడకూడదు. అటువంటి మహాపాతకం చేస్తే అటువంటి పాతకమనేటటువంటి పాపానికి నెమళ్ళు లాంటివి భగవంతుని యొక్క నామాలు. కాబట్టి గురుతల్ప కల్మష క్రూర సర్పములకు గేకులు హరినామ కీర్తనములు, మధుపాన కిల్బిష మదనాగ సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు. మద్యపానం చెయ్యడం అనేటటువంటి మదపుటేనుగుల గుంపులనేటటువంటి పాపముల సమూహాలకి సింహం లాంటిది భగవంతుని యొక్క నామ సంకీర్తనం. కాబట్టి మదపాన కిల్బిష మదనాగ సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు, తపనీయ చౌర్య సంతమ సంబునకు సూర్య కిరణముల్ హరినామ కీర్తనములు. దొంగతనం చేయడం, ప్రత్యేకించి బంగారం దొంగతనం చేయడం, బంగారం దొంగతనం చెయ్యడం లాంటి మహాపాతకమనబడేటటువంటి చీకటి పాలిట సూర్యకిరణముల వంటివి భగవన్నామ కీర్తనములు. అంటే అటువంటి పాతకాన్ని కూడా పోగొట్టగలిగినటువంటివి.
అవి ఎంత గొప్పవి అంటే మహిత యోగోగ్ర నిత్య సమాధి విధుల ఎలరు బ్రహ్మాది సురలకు అందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగ భాగ్య ఖేళనంబులు హరినామ కీర్తనములు. ఎప్పుడూ సమాధిలో ఉండి భగవంతుణ్ణి అనుభవించేటటువంటి చతుర్ముఖ బ్రహ్మ వంటి వారు కూడా అనుభవించనటువంటి ఆనందాన్ని మనకి అందింపచేయగలిగినది ఏది అంటే భగవన్నామ సంకీర్తనమే. అంత గొప్పదయా భగవన్నామ సంకీర్తనం అంటే. అదేమైనా మాటలు అనుకుంటున్నావా? అటువంటి భగవన్నామాన్ని ప్రాణం పోయేటప్పుడు నారాయణాయంచు ఆత్మ ప్రలపించు. చనిపోయే ముందు అన్నాడు కాబట్టి కొన్ని కోట్ల జన్మల పాపాలు పోయాయి. లేవు ఇప్పుడు పాపాలు, పుణ్యాలు లేవు. ఎన్ని పాపాలు చేశాను. కన్న తల్లిదండ్రులు అన్నం పెట్టి పోషించి పెద్ద చేసి ఉపనయనం చేసి గాయత్రీ మంత్రం ఇచ్చి వేదాన్ని నేర్పి అగ్నిహోత్రాన్ని ఆరాధించడం నేర్పి విద్వాంసుణ్ణి చేసినటువంటి తల్లిదండ్రులకి అన్నం పెట్టకుండా ఇంట్లోంచి గెంటేశాను. కట్టుకున్న ధర్మపత్ని సంతానం కూడా కలగక ముందు అంతటి సౌందర్య రాశిని విడిచిపెట్టి ఒక కులటాలో అందం ఉందనుకుని ఆమె వెంట తిరిగి ఇల్లాలిని వెడలగొట్టాను. ఆఖరికి దొంగతనాలు చేశాను, కళ్ళు తాగాను, వేశ్యకి పిల్లల్ని కన్నాను. జీవితం పండుటాకైపోయింది, చేసిన పుణ్యం లేదు. అయినా నారాయణ అని ఒక్క మారన్నందుకు నాకు ఇంత అనుగ్రహమా? ఛీ, నా బ్రతుకేం బ్రతుకు. ఇప్పటికైనా సరిగ్గా బ్రతకడం నేర్చుకుంటాను. ఇక నా జీవితాన్ని పరబ్రహ్మము యొక్క నామోచ్చరణ ఎందు గడిపేస్తాననుకున్నాడు. ఓరి పిచ్చి వాళ్ళల్లారా, అందరూ చచ్చిపోయే ముందు భగవన్నామని చెప్పగలరని మీరు అనుకుంటున్నారా? అందరూ భగవన్నామని చెప్పగలరా? దంతంబుల్ పడనప్పుడే, తనువుయందారూఢియున్నప్పుడే, కాంతాసంఘము రోయనప్పుడే, జరాక్రాంతంబు కానప్పుడే, వింతల్ మేన చెరించునప్పుడే, కురుల్ వెల్వెల్ల కానప్పుడే, చింతింపన్వలమీ పదంబుజములన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. ఒంట్లో ఓపికన్నప్పటి నుంచి చెయ్యనటువంటి సాధన ఎప్పుడో పండుటాకులైపోయిన తరువాత సాధన చేసి భగవన్నామం మనసులో నిలబడాలంటే ఎందుకు నిలబడుతుంది? అది నిలబడదు. సాధన మొట్టమొదటి నుంచి చేసుకుంటూ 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 విడితే ఆ భగవన్నామము నిలబడుతుంది. అందుకే మీకు ఇవాళ చెప్తున్నాను రా, మొట్టమొదట ఎవరిని తీసుకురావాలో చెప్తాను, బాగా జ్ఞాపకం పెట్టుకోండి అన్నాడు. ఎవరిని తీసుకురావాలి అంటే బాగా గుర్తుంచుకుని తీసుకురండి. తీసుకొచ్చేటప్పుడు లోకంలో పరమ పాపభూయిష్టమైనటువంటి జీవనాన్ని చేస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళు కలలోనైనా శ్రీకాంతుని పాద పద్మముల్ దర్శింపలేని కర్మరతుల, ఎకసెక్కమునకైన ఇందిరారమణుని పేరు పలకంగలేని దుర్భాషితులను, ఆఖరికి హాస్యమునకైన కృష్ణ కథా ప్రశంసకు చెవి తార్పలేని దుష్కథా ప్రవణుల యాత్రోత్సవముల యాత్రోత్సవములనైన ఈశుని గుడి తోవ త్రొక్కలేని దుష్పదులను మహాభక్తుల పాదధూళి సమస్త తీర్థ సారమటంచు తెలియలేని వారి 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 చేరిన వారి తొలుత కట్టి తెండు దూతలార. ఎవరిని తీసుకొస్తారో తెలుసా మీరు తీసుకొచ్చే ముందు? ఎకసక్కమునకైన ఇందిరారమణుని పేరు పలకంగలేని దుర్భాషితులను. వాడు హాస్యానికి కూడా భగవన్నామం పలకడు, ఎప్పుడూ అక్కర్లేని మాటలే. పరిహాసానికి వాడు భగవన్నామం పలకడు. ఎందుకని వాడి ఇంట్లో పిల్లల పేర్లు కూడా ఉండవు, అమంగళకరమైన పేర్లుంటాయి. కొన్ని కొన్ని పేర్లు వింటే నిజంగా పేర్ల అర్థం భావిస్తే అలా పిలిచినందుకు ఆ పిల్లలు ఏమైపోతారో, అలా పిలిచి వీళ్ళు ఏమైపోతారో అనిపిస్తుంది. దానికి ఏం అర్థం ఉండదు. ఆ పేరు బాగా పెట్టుకున్నావా అంటే వాడికి అది నచ్చింది, ఎవడికి లోకంలో ఉండకూడదు ఆ పేరు. రావణుడికి ఉంది అలా, ఎవరూ పెట్టుకోలేదుగా రావణుడన్న పేరు. పేరు పెట్టుకోవడం కాదు, పేరు పెట్టి పిలిచినందుకు వాడికి మంచి విభూతి కలగాలి, పిలిచి నువ్వు తరించాలి, ఆ పేరు పెట్టుకోవాలి. అంతేకాని ఎందుకు వచ్చిన పనికి మాలిన పేర్లు. భగవంతుడి పేరు కనీసం హాస్యానికైనా పలకనటువంటి వాడు ఉంటాడు దుర్భాషితుడు అన్నాడు యమధర్మరాజు గారు. వాణ్ణి ముందు పట్టుకురండి. రెండోవాడు కలలోనైన ఇందిరారమణుని పాద సత్కమల్ సత్కమలముల్ చూడని కర్మరతుల. వాడికి ఎప్పుడూ పనిలే, వాడికి ఎప్పుడూ ఖాళీ ఉండదు. ఎప్పుడు బతికున్నంత కాలం కబంధుడు అని రామాయణంలో రాక్షసుడు ఉంటాడు. వాడికి కళ్ళుండవు. వాడికి ఒక పెద్ద కడుపు పెట్టాడు ఇంద్రుడు, తలని తీసుకెళ్లి నొక్కేశాడు లోపలికి. అందుకని వాడికి ఏం లేదు, నేను తినాలి కదా అన్నాడు. తినడానికి ఒక కడుపు పెట్టాను కదా అన్నాడు. మరి తినడానికి ఆహారం కావాలి కదా అన్నాడు. పెద్ద రెండు చేతులు ఇస్తా తడువు, ఏది దొరికితే తెచ్చుకు తింటుండు, కూర్చో. వాడు చేతులు పెట్టి తడువుకుంటూ ఉంటాడు, తింటుంటాడు. కబంధుళ్ళ వెళ్ళను, సంపాదించను, తేను, బ్యాంకులో వేయను, తిన్నను, పడుకోను, మళ్ళీ తిరగను, తీసుకొస్తూ ఉండను. వాడికి భగవత్కార్యానికి ఖాళీ ఉండదు. ఎందుకు ఆ మనుష్య జన్మ? సంపాదించద్దని లోకం అనలేదు, సంపాదించవలసిందే. కానీ ఇంక అదే కార్యక్రమమా? నీ జీవితం ఏమైపోతుంది? జీవుడు ఏమైపోతాడు? రేపు పొద్దున వెళ్ళిపోయాక ఇది పనిచేసుకుంటారు. కడుపున ఎంతమంది పుట్టారో అంతమంది పెట్టి భాగించేస్తారు. నువ్వు జీవుడు ఏమైపోతాడు? వాడు ఉన్నాడుగా, వాడి సంగతి కూడా చూసుకోవాలిగా. కాబట్టి కలలోనైన ఇందిరారమణుని పాద సత్కమలమల్ చూడని కర్మరతుల. చివరికి ఏదో హాస్యానికి కృష్ణుడు జారలీల చేశాడు, చోరలీల చేశాడు అని చెప్పి ఉత్తినే ఎకసెక్కం కోసమని కృష్ణ కథ విన్నాడెవరో, అలా విన్నా పర్వాలేదు, కనీసం అందుకు కూడా విండవాడు. ఆ అది వినేది ఏమిటండి అంటాడు. అలాంటి వాడిని ముందు తీసుకురండి. అలాగే యాత్రోత్సవములనైనా యాత్ర కడతాడు, ఉత్సవానికి కడతాడు, ఏం చేస్తాడు? అక్కడికి వెళ్ళి ఇక్కడ కూడా మంచి ఆహారం ఎక్కడ దొరుకుతుంది? అబ్బే ఇక్కడండి, ఇలా కాదు అలా చేసి ఉంటే బాగుండేది. వీడు ఇక్కడ కూర్చుని సలహాలు చెప్తాడు, వచ్చి చేస్తే తెలుస్తుంది చేయడం ఎంత కష్టమో, రోజుకు పదకొండు వందల మందికి అన్నం పెట్టడం ఎంత కష్టమో, పెద్ద హాల్ తీసుకురావడం ఎంత కష్టమో, జనరేటరు ఏడు రోజులు రాత్రి పగలు తిప్పడం అంటే ఎంత కష్టమో, ఇంతమందిని తట్టుకుని కార్యం నడవడం నడపడం అంటే ఎంత కష్టమో, ఒడ్డున కూర్చుని సలహాలు చెప్పమంటే ఎవరైనా చెప్తారు. అది కాదు, యాత్రకి ఉత్సవానికి వెళ్ళినప్పుడు కనీసం ఏమండి ఇక్కడ గుడి ఎక్కడుందండి అని పక్కనున్న హనుమాన్ గాడికి కూడా నాలుగు అడుగులు వేయకుండా ఇంకా ఉండిపోయాడు మూడు రోజుల తర్వాత అంటే మిగిలిన మాటనే పూర్తి చేయను. యాత్రోత్సవములనైన ఈశుని గుడి త్రోవ తొక్కలేని దుష్పదులను మహాభక్తుల పాద ధూళి సమస్త తీర్థ సారమటంచు ఎరుగలేని వారి. సమస్త తీర్థముల యొక్క సారం ఎక్కడుంటుందంటే మహాభక్తుల యొక్క పాద ధూళి ఎందుంటుంది. అటువంటి వారి పాదాలకి నమస్కరించడానికి అహం అడ్డొచ్చి నిటారుగా తాటి చెట్టులా నిలబడేవాడు ఎవడుంటాడో వారి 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 వాడికి సంబంధ మేము వాడి వాళ్ళమండి వాడి వాళ్ళమండి అని గర్వంగా చెప్పుకునే వాళ్ళు ఎవరున్నారో వారి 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 చేరిన వారి అలాంటి వాళ్ళ చుట్టూ చేరిన వాళ్ళని తొలుత కట్టి తెండు దూతలారా, వాళ్ళ అక్కర్లా భూమి మీద ముందు కట్టి తెచ్చేయండి. మరి ఎవరి విషయంలో జా జాగ్రత్తగా ఉండాలి? కమలనయను మీది భక్తి యోగమెల్ల ముక్తి యోగమటంచు మొదలెరుంగు అట్టి వారి జోలికెళ్ళవలదు దూతలారా. ఎవరు భగవంతుని మీద భక్తియే ముక్తియోగమని నమ్మి బతుకుతుంటారో అలాంటి వాళ్ళ జోలికి వెళ్ళవద్దు. భగవంతుని యొక్క భక్తులతో నిరంతరము మాట్లాడడం కూడా మహాభాగ్యం. అజామీలుడు అదే చెప్పాడు చిట్ట చివర, హరిభక్తులతో మాటలు ధరనెన్నడు చెడని పుణ్య ధనముల మూటల్ అవి వరముక్తికాంతా పూతోటలు అరిషడ్వర్గమును చొల అరిషడ్వర్గములు చొరని అరుదగు కోటల్ అన్నాడు. ఎక్కడి నుంచి వస్తుందా సంస్కారం అంటే భగవంతుని యొక్క భక్తులైన వాళ్లతో కూడి ఉన్నా ఎప్పుడూ భగవన్నామం వినడం, భగవత్ కథ వినడం, భగవత్ సేవ చేయడం, ఆయనతో గుళ్ళకెళ్ళడం, గోపురాలకు వెళ్ళడం, తీర్థానికి వెళ్ళడం, నదికి వెళ్ళడం, భగవన్నామం పలకడం, భగవత్ కథాశ్రవణం, అనురక్తి, సంస్కారము ఇవి ఉద్భవిస్తాయి. అటువంటి హరిభక్తులతో మాటలు ధరనిన్నడు చెడని పుణ్య ధనముల మూటల్. సంపాదించుకున్న ధనం పోవచ్చు, కానీ హరిభక్తులతో కలిసి ఉన్నందువల్ల వచ్చినటువంటి పుణ్యమనబడేటటువంటి ధనము యొక్క మూట పాడయ్యేది కాదు.
ధరనెన్నడు చెడని పుణ్య ధనముల మూటల్ వరముక్తికాంత పూతోటలు. అటువంటి వారితో మాటలు ముక్తికాంత పూతోటలు. అరిషడ్వర్గములు చరని అరుదగు కోటల్, కామక్రోధ లోభమద మోహమాత్సర్యములు ప్రవేశించని అరుదైన కోట. మామూలు కోటల్లోకి శత్రువులు ఎప్పుడో అప్పుడు ప్రవేశిస్తారు, ఏ ఉడువునో ప్రవేశపెట్టి. కానీ ఈ కోటలోకి అంతఃశత్రువులు కూడా ప్రవేశించరు. ఏ కోటలోకి? భగవద్భక్తులతోటి సహవాసం ఉంటే. కాబట్టి అటువంటి వారి జోలికి వెళ్ళవద్దు దూతలారా అని యమధర్మరాజు గారు చెప్తాడు. కాబట్టి అజామీళోపాఖ్యానం మనకి భాగవతంలో ఏం నేర్పిందంటే, ఏదో ఒక కారణానికి ఎప్పుడో అప్పుడు భగవన్నామం చెప్పడం నేర్చుకో. కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి సభలకి వెళ్ళి, అయ్యా మీకు అది ఇస్తామండి ఇది ఇస్తామండి అని అడిగితే, నాకు అవన్నీ అక్కర్లేదు, నేను సన్యాసిని, నేను అడిగింది మీరు ఇస్తారా? ఇస్తాం. అందరూ ఇవ్వగలరు, ఇస్తారా? ఇస్తాం. మీ జీవితంలో ప్రతిరోజు రెండు నిమిషాలు నాకు ఇచ్చేశానని దానం చేశానని చెయ్యెత్తండి. అందరూ చెయ్యెత్తేవారు. కాబట్టి మీ జీవితంలో ప్రతిరోజు రెండు నిమిషాలు నావి కదా, నే చెప్పినట్టు చెయ్యాలి. రెండు నిమిషాలు ఎప్పుడో అప్పుడు భగవన్నామని చెప్పండి, మీరు నాకు ఇచ్చేశారు కాబట్టి. ఇప్పుడు రెండు నిమిషాలు ప్రతివాడి చేత భగవన్నామం చెప్పించి ఎన్ని కోట్ల మందిని ఉద్ధరించారు. అది మహానుభావుల జీవితం అంటే. సంసారంలో బాగుంది బాగుంది చాలా బాగుంది, బో చదువుకున్నాను, తర్వాత పెళ్ళయింది, మంచి భార్య వచ్చింది, కొడుకుట్టాడు, కూతురుట్టింది, మంచి అల్లుడు వచ్చాడు, మంచి మనవలు పుట్టారు, అమ్మో ఎంత సంతోషం, చాలా మంచి కోడలు వచ్చింది, తప్పకుండా మనవలు వస్తారు. నీ పరిస్థితి ఏమిటి? ఎన్నేళ్ళు వచ్చేసాయి? యాభై దాటిపోయావు. మనవలు పుడతారు, మనవలు పెద్దవాళ్ళు అవుతారు, మనవలు కాలేజీకి వెడతారు, నీకు డెబ్భై, మనవలు ఇంకా పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళకి అక్షతలు వేస్తావు, నువ్వు ఎనభై. మళ్ళీ వాడికో మనవడు పుడతాడు, నీకు ముని మనవడు పుట్టాడు, నీకు కనకాభిషేకం చేశారు, తొంభై. సాధించింది ఏమిటి? అడుగు నుంచి వచ్చేస్తోంది మృత్యువు కాలంలోనే. ఏది పట్టుకుంటుంది? కాలు పట్టుకుంటుంది. ఉన్నన్నాళ్ళు కాళ్లతో తిరుగుతాడు, మృత్యు వచ్చింది ఇంకెక్కడికి తిరగడక్కడ పడుకుంటాడు. ఇహ వీడు ఎలాగో తిరగడం నలుగురు వచ్చి తీసుకెళ్ళిపోతారు. అప్పుడు మనం మాత్రం ఊరుకుంటాం ఏంటి? వైద్యులు లేరా? వైద్యశాలలు లేవా?
అతడు పదిహేనేళ్ల కుర్రాడు, వ్యసనాలకు అలవాటుపడ్డాడు. అనుకోని పరిస్థితుల్లో ఓ రోజు అన్నచేతి బంగారు మురుగునుంచి బంగారాన్ని దొంగిలించాడు. తన అవసరాలను తీర్చుకుని తిరిగి ఇంటికి వచ్చాడు. ఆ రాత్రినుంచి అతని మనస్సు మనసులో లేదు.
తప్పు చేశానన్న భావం అతణ్ణి నిలువునా తొలిచివేసింది. జీవితంలో ఎన్నడూ చెయ్యకూడదనుకున్న పని చేశానన్న పశ్చాత్తాపభావం ఆ యువకుణ్ణి కుదులుగా ఉండనీయలేదు. ఇంకెప్పుడూ దొంగతనం చెయ్యకూడదని నిర్ణయించుకున్నాడు. అయినా మనస్సు శాంతించలేదు. చేసిన తప్పును తండ్రికి చెప్పాలనుకున్నాడు. కాళ్లపై పడి క్షమించాల్సిందిగా కోరాలనుకున్నాడు. కాని నోరు విప్పి చెప్పే సాహసం చెయ్యలేకపోయాడు. జరిగిన తప్పంతా చివరకు ఒక చీటీపై రాశాడు. భవిష్యత్తులో ఇంకెప్పుడూ ఇలాంటి పాపాన్ని చెయ్యనని మాటిస్తున్నానని, ఎంతటి శిక్షకైనా నేను సిద్ధంగా ఉన్నానని వణుకుతున్న అక్షరాలను ఆర్ద్రతతో పేర్చాడు. ఒకానొక సాయంత్రం ఆ ఉత్తరం పట్టుకొని వ్యాధితో మంచానపడ్డ తండ్రి వద్దకు వెళ్ళాడు. బాధపడుతూ తలదించుకుని తండ్రి చేతిలో ఆ కాగితం పెట్టాడు. ఉత్తరమంతా చదివి ఆ కన్నతండ్రి కళ్ళు జలపాతాలయ్యాయి. నిమిషంపాటు కళ్ళు మూసుకుని ఏదో ఆలోచించాడు. కొడుకు చేసిన తప్పుకన్నా దాన్ని స్వచ్ఛందంగా అంగీకరించి పశ్చాత్తాపం పడుతున్న తీరు ఆ తండ్రి హృదయాన్ని కదిలించింది. తరువాత చీటీని చింపేసి కొడుకును దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకుని ఆనందబాష్పాలు కార్చాడు. తండ్రి పెట్టిన ఆ కన్నీటి క్షమాభిక్షకు కొడుకు కంటికీ మింటికీ రోదించాడు. అలా ఆ కుమారుడి పశ్చాత్తాపం, ఆ తండ్రి పితృవాత్సల్యం భవిష్యత్తులో లోకానికి ఓ మహనీయుణ్ణి అందించాయి. మారిన ఆ యువకుణ్ణి మహాత్మాగాంధీగా తీర్చిదిద్దాయి. పొరపాట్లు చేయనివారు కాదు, పొరపాట్లనుంచి పాఠాలు నేర్చి పైకెదిగినవారే మాననీయులని రుజువుచేశాయి. ఎంతటి విజేతలకైనా వారి ప్రస్థానంలో తప్పులు తడబాట్లు సహజాతి సహజమే. కాని వారు ఆ పొరపాట్లనుంచి పాఠాలు నేర్చుకున్నారు. వాటినే సోపానాలుగా చేసుకుని పైపైకి నడిచారు. అయితే మనలో చాలామంది తడబాట్లకు కుంగిపోతారు. ప్రపంచమంతా మనల్నే పట్టించుకుంటుందని, మన పొరపాట్ల గురించే చర్చించుకుంటుందని ఆందోళన పడుతూ ఉంటారు. అనవసరంగా ఆలోచిస్తూ జరిగిన తప్పిదాలను సరిదిద్దుకోవాలే కాని వాటినే మనసులో తలచుకుంటూ మదనపడకూడదు. నిజానికి ఈ ప్రపంచంలో ఎవరూ పూర్ణపురుషులు కారు. పొరపాటు చెయ్యనివారంటూ ఉండరు. ఎవరో ఏదో అనుకుంటారని జరిగిన తప్పిదానికి తలుపులు బిగించుకొని కూర్చోవలసిన అవసరం లేదు. మరో ప్రయత్నం చెయ్యకుండా ఉండాల్సిన పనీ లేదు. అందుకే పరమ కిరాతకంగా జీవించిన అంగుళీమాలుణ్ణి మంచివాడిగా మార్చి ఓదారుస్తూ, యస్య పాపం కృతం కర్మ కుశలేన పిధీయతే స ఇమం లోకం ప్రభాసయత్యభ్రాన్ ముక్త ఇవ చంద్రమ. గతంలో చేసిన పాపాన్ని ఎవడైతే పుణ్యం ద్వారా అణగదొక్కుతాడో అతడు ఆ లోకానికి సన్మార్గాన్ని చూపే జ్యోతి అవుతాడు. కారుమబ్బులనుంచి బయటకు వచ్చిన పూర్ణచంద్రునిలాంటివాడవుతాడని బోధిస్తాడు గౌతమబుద్ధుడు. ఇలా మారడానికి మనసు సిద్ధంగా ఉంటే ఘోరమైన తప్పిదాలనుంచి కూడా కొత్త కొత్త పాఠాలు నేర్చుకుంటూ మన భవితకు మనమే. అతడు పదిహేనేళ్ల కుర్రాడు, వ్యసనాలకు అలవాటుపడ్డాడు. అనుకోని పరిస్థితుల్లో ఓ రోజు అన్నచేతి బంగారు మురుగునుంచి బంగారాన్ని దొంగిలించాడు. తన అవసరాలను తీర్చుకుని తిరిగి ఇంటికి వచ్చాడు. ఆ రాత్రినుంచి అతని మనస్సు మనసులో లేదు.
తప్పు చేశానన్న భావం అతణ్ణి నిలువునా తొలిచివేసింది. జీవితంలో ఎన్నడూ చెయ్యకూడదనుకున్న పని చేశానన్న పశ్చాత్తాపభావం ఆ యువకుణ్ణి కుదులుగా ఉండనీయలేదు. ఇంకెప్పుడూ దొంగతనం చెయ్యకూడదని నిర్ణయించుకున్నాడు. అయినా మనస్సు శాంతించలేదు. చేసిన తప్పును తండ్రికి చెప్పాలనుకున్నాడు. కాళ్లపై పడి క్షమించాల్సిందిగా కోరాలనుకున్నాడు. కాని నోరు విప్పి చెప్పే సాహసం చెయ్యలేకపోయాడు. జరిగిన తప్పంతా చివరకు ఒక చీటీపై రాశాడు. భవిష్యత్తులో ఇంకెప్పుడూ ఇలాంటి పాపాన్ని చెయ్యనని మాటిస్తున్నానని, ఎంతటి శిక్షకైనా నేను సిద్ధంగా ఉన్నానని వణుకుతున్న అక్షరాలను ఆర్ద్రతతో పేర్చాడు. ఒకానొక సాయంత్రం ఆ ఉత్తరం పట్టుకొని వ్యాధితో మంచానపడ్డ తండ్రి వద్దకు వెళ్ళాడు. బాధపడుతూ తలదించుకుని తండ్రి చేతిలో ఆ కాగితం పెట్టాడు. ఉత్తరమంతా చదివి ఆ కన్నతండ్రి కళ్ళు జలపాతాలయ్యాయి. నిమిషంపాటు కళ్ళు మూసుకుని ఏదో ఆలోచించాడు. కొడుకు చేసిన తప్పుకన్నా దాన్ని స్వచ్ఛందంగా అంగీకరించి పశ్చాత్తాపం పడుతున్న తీరు ఆ తండ్రి హృదయాన్ని కదిలించింది. తరువాత చీటీని చింపేసి కొడుకును దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకుని ఆనందబాష్పాలు కార్చాడు. తండ్రి పెట్టిన ఆ కన్నీటి క్షమాభిక్షకు కొడుకు కంటికీ మింటికీ రోదించాడు. అలా ఆ కుమారుడి పశ్చాత్తాపం, ఆ తండ్రి పితృవాత్సల్యం భవిష్యత్తులో లోకానికి ఓ మహనీయుణ్ణి అందించాయి. మారిన ఆ యువకుణ్ణి మహాత్మాగాంధీగా తీర్చిదిద్దాయి. పొరపాట్లు చేయనివారు కాదు, పొరపాట్లనుంచి పాఠాలు నేర్చి పైకెదిగినవారే మాననీయులని రుజువుచేశాయి. ఎంతటి విజేతలకైనా వారి ప్రస్థానంలో తప్పులు తడబాట్లు సహజాతి సహజమే. కాని వారు ఆ పొరపాట్లనుంచి పాఠాలు నేర్చుకున్నారు. వాటినే సోపానాలుగా చేసుకుని పైపైకి నడిచారు. అయితే మనలో చాలామంది తడబాట్లకు కుంగిపోతారు. ప్రపంచమంతా మనల్నే పట్టించుకుంటుందని, మన పొరపాట్ల గురించే చర్చించుకుంటుందని ఆందోళన పడుతూ ఉంటారు. అనవసరంగా ఆలోచిస్తూ జరిగిన తప్పిదాలను సరిదిద్దుకోవాలే కాని వాటినే మనసులో తలచుకుంటూ మదనపడకూడదు. నిజానికి ఈ ప్రపంచంలో ఎవరూ పూర్ణపురుషులు కారు. పొరపాటు చెయ్యనివారంటూ ఉండరు. ఎవరో ఏదో అనుకుంటారని జరిగిన తప్పిదానికి తలుపులు బిగించుకొని కూర్చోవలసిన అవసరం లేదు. మరో ప్రయత్నం చెయ్యకుండా ఉండాల్సిన పనీ లేదు. అందుకే పరమ కిరాతకంగా జీవించిన అంగుళీమాలుణ్ణి మంచివాడిగా మార్చి ఓదారుస్తూ, యస్య పాపం కృతం కర్మ కుశలేన పిధీయతే స ఇమం లోకం ప్రభాసయత్యభ్రాన్ముక్త ఇవ చంద్రమ. గతంలో చేసిన పాపాన్ని ఎవడైతే పుణ్యం ద్వారా అణగదొక్కుతాడో అతడు ఆ లోకానికి సన్మార్గాన్ని చూపే జ్యోతి అవుతాడు. కారుమబ్బులనుంచి బయటకు వచ్చిన పూర్ణచంద్రునిలాంటివాడవుతాడని బోధిస్తాడు గౌతమబుద్ధుడు. ఇలా మారడానికి మనసు సిద్ధంగా ఉంటే ఘోరమైన తప్పిదాలనుంచి కూడా కొత్త కొత్త పాఠాలు నేర్చుకుంటూ మన భవితకు మనమే శిల్పకారులం కాగలం.
పసిపిల్లవాడు నడక నేర్చుకునే తొలిరోజుల్లో ఎన్నోసార్లు తడబడతాడు. ఓపికలేక కూలబడిపోతాడు. అయినా ప్రయత్నాన్ని మాత్రం మానడు. ఒక్క మాటలో చెప్పాలంటే పొరపాట్లు జరుగుతున్నాయంటే ప్రయత్నం చేస్తున్నామని, పనిలో రాటుదేలుతున్నామని అర్థం. సైకిల్ను చాకచక్యంగా నడపగలిగిన వారందరూ చిన్నప్పుడు ఎప్పుడో ఒకప్పుడు దానిపైనుంచి పడ్డవారే, మోకాలు దెబ్బలు తిన్నవారే. కాని వారు పొరపాటు ఎక్కడ జరిగిందో తెలుసుకొని మోకాలు దెబ్బను కూడా మరచిపోయి సైకిల్ను పైకి లేపి మరోసారి.
ఒకసారి తండ్రి కొడుకులు ఇద్దరూ కలిసి పార్కులో నడుస్తూ మాట్లాడుకుంటూ ఉదయపు గాలిని ఆస్వాదిస్తున్నారు. వారిద్దరూ పార్కులో చాలాసేపు నడుస్తూ దూరం వచ్చేశారు. అకస్మాత్తుగా తండ్రి, బాబూ ఆగు అన్నాడు. కొడుకు, ఏమైంది నాన్నా, ఎందుకాగమన్నావు? తండ్రి, అంత ముఖ్యమైన విషయమేమీ కాదు కాని ఇప్పుడింక మనం ముందుకు వెళ్ళొద్దు. ఎందుకు నాన్నా అని కొడుకు ఆశ్చర్యంగా అడిగాడు. ఎదురుగుండా ఒక ముసలాయన మనవైపొస్తున్నాడు చూశావా? ఆ రోడ్డువైపు చూపిస్తూ అడిగాడు తండ్రి. ఆ చూస్తున్నాను, అతను మనవైపే వస్తున్నాడు అన్నాడు కొడుకు. అతను నా స్నేహితుడు. అతను నా దగ్గర డబ్బు తీసుకున్నాడు, కాని తిరిగి ఇవ్వలేకపోతున్నాడు. మేం ఎప్పుడు కలిసినా డబ్బు తిరిగి ఇవ్వడానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తున్నానని చెప్తున్నాడు. డబ్బు సమకూర్చలేకపోతే మరొకరి దగ్గర అప్పుచేసైనా నాకిస్తానంటున్నాడు. అతను నాతో అలా మాట్లాడినప్పుడల్లా అతని కళ్ళు సిగ్గుతో నిండిపోతాయి. ఇది చాలా కాలంగా జరుగుతోంది. కాని ఇప్పుడు నా స్నేహితుడికి ఆ ఇబ్బంది కలిగి ఇప్పుడు నాకు అతనిని ఇబ్బంది పెట్టడం ఇష్టంలేదు. అతనిని ఆ స్థితిలో చూసి నేను ఇబ్బంది పడటం నాకిష్టంలేదు. అందుకే మనం ఇటువైపు వెళ్లకుండా వేరే మార్గంలో నుండి వెళదాం అనన్నాడు. కొడుకు, నాన్నా, మీరు చాలా మంచివారు. సాధారణంగా అప్పు తీసుకున్నవారు అప్పిచ్చినవారి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. అప్పిచ్చినవారిని తప్పించుకుని తిరుగుతారు. అప్పు తీసుకున్నవారు సిగ్గుపడతారు, అప్పిచ్చినవారు కాదు. కాని మీరు మీ స్నేహితుణ్ణి ఇబ్బంది నుండి రక్షించాలనుకుంటున్నారు. నేను మీ గురించి గర్వపడుతున్నాను నాన్నా. నేను కూడా మీలాగే ఎదగాలని కోరుకుంటున్నాను అన్నాడు. దయగల, ఉదార. ఇప్పుడు నాకు అతనిని ఇబ్బంది పెట్టడం ఇష్టంలేదు. అతనిని ఆ స్థితిలో చూసి నేను ఇబ్బంది పడటం నాకిష్టంలేదు. అందుకే మనం ఇటువైపు వెళ్లకుండా వేరే మార్గంలో నుండి వెళదాం అనన్నాడు. కొడుకు, నాన్నా, మీరు చాలా మంచివారు. సాధారణంగా అప్పు తీసుకున్నవారు అప్పిచ్చినవారి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. అప్పిచ్చినవారిని తప్పించుకుని తిరుగుతారు. అప్పు తీసుకున్నవారు సిగ్గుపడతారు, అప్పిచ్చినవారు కాదు. కాని మీరు మీ స్నేహితుణ్ణి ఇబ్బంది నుండి రక్షించాలనుకుంటున్నారు. నేను మీ గురించి గర్వపడుతున్నాను నాన్నా. నేను కూడా మీలాగే ఎదగాలని కోరుకుంటున్నాను అన్నాడు. దయగల, ఉదార.